హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దొండకాయ వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నానండి. చక్కగా ఫ్రై కర్రీ. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్లా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దొండకాయ ముక్కలు కట్ చేయడానికి కూడా మనకి పెద్దగా టైం పట్టదు. దొండకాయ అనగానే మనము ఇవి కట్ చేయడానికి చాలా టైం పడుతుంది అనేసి ఎవరికైనా విసుగొస్తుంది కదా. ఇలా పొడవుగా కట్ చేసుకొని సింపుల్గా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మిక్సీ బౌల్లోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందులోనే ధనియాలు, కొద్దిగా ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అందులోనే జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా కారం వేసేసుకోవాలి. మనం ఎంత కర్రీ చేస్తున్నామో దానికి తగినంత కారం వేసేసుకొని చక్కగా ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కూడా చేసుకోకూడదు. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. మనం పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి ఆయిల్లో. చక్కగా ఇవి హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి కాసేపు. తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు ఇవన్నీ కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇప్పుడు పసుపు వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి దొండకాయ ముక్కలు ఎలా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఫైనల్గా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, కారం అనేది మాడిపోతుంది. 2 to 3 minutes fry చేసుకోవాలి. వెల్లుల్లి కారం మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం వేసేసుకొని తర్వాత అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది దొండకాయ వెల్లుల్లి కారం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది దొండకాయ వెల్లుల్లి కారం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. వెల్లుల్లి కారం అనేది మనం గ్రైండ్ చేస్తున్నప్పుడు కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, సర్వ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయింది దొండకాయ వెల్లుల్లి కారం. చాలా సింపుల్గా మనం దొండకాయలు కట్ చేయడానికి కూడా ఎక్కువ టైం అనేది పట్టదండి. రెసిపీ ప్రిపేర్ చేయడానికి కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుంది, మనకి త్వరగా రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ ఎవరికైనా లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ చాలా క్విక్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంతే అండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.